Srikakulam జిల్లా టెక్కలిలో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద భార్య వాణి, కూతురు హైందవి నిరసనకు దిగారు. అంతేకాకుండా అటు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య వాణి, కుమార్తె హైందవి పరస్పర ఫిర్యాదులు చేశారు. దాంతో పోలీసులు ఇరు వర్గాలపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇప్పటి వరకు మొత్తం 9 మందిపై కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు. దువ్వాడ శ్రీనివాస్ ఫిర్యాదు మేరకు దువ్వాడ వాణి, కూతురు హైందవిపై పలు సెక్షన్ల ప్రకారం కేసులు నమోదు చేశారు పోలీసులు. ఇక వాణి ఫిర్యాదు మేరకు దువ్వాడ శ్రీనివాస్, ఆయన సోదరుడు దువ్వాడ శ్రీధర్ పై కేసులు నమోదు చేశారు. మరోవైపు పోలీసులు దువ్వాడ ఇంటి వద్ద భారీగా మోహరించారు. దాంతో పోలీసులు తర్వాత నిర్ణయం తీసుకుంటారా, ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది ఉత్కంఠగా మారింది.
ఇన్సిడెంట్కి సంబంధించి ఎమ్మెల్సీ గారు శ్రీ దువ్వాడ శ్రీనివాసరావు గారు ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళ భార్య శ్రీమతి దువ్వాడి వాణి గారు, అలాగే వాళ్ళ అమ్మాయి హైందవి, అలాగే ఆమె అనుచరులు అయినట్టు ఐదుగురి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ట్రెస్ పాస్ అలాగే డ్యామేజ్ ఆఫ్ ప్రాపర్టీ మీద ఇచ్చారు. దాని మీద వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి దువ్వాడ వాణి గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళ భర్త దువ్వాడ శ్రీనివాస్ గారి మీద, అలాగే వాళ్ళ బ్రదర్ శ్రీధర్ మీద కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ట్రెస్ పాస్, అలాగే ఆవిడని థ్రెటన్ చేస్తున్నారని చెప్పేసి దానిపైన, అలాగే 490 అంటే హెరాస్మెంట్ కేసు మీద కేసు రిజిస్టర్ చేసాం. ప్రస్తుతం అవి ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి.
అదే ఏ కేసు నెంబర్?
శ్రీనివాస్ గారు ఇచ్చిన దాని మీద 329, 324, 35 read with 3 sub clause 5 కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి వాణి గారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద 351, అలాగే 126, అలాగే 85, 329 read with 3 sub clause 5 section కింద కేసు రిజిస్టర్ చేయడం జరిగిందండి.
ఇక దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద ఆయన భార్య, ఆయన కూతురు నిరసన అయితే కొనసాగుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గిరీశ్వర్ అందిస్తారు. గిరీశ్వర్, చెప్పండి, స్టిల్ చూస్తే ఎమ్మెల్సీ దువ్వాడ ఇంటి వద్ద ఆయన భార్య కావచ్చు, కూతురు నిరసన అయితే కొనసాగుతోంది. పరస్పరం కూడా ఫిర్యాదులు చేసుకున్నారంటున్నారు. ఇప్పుడు పోలీసులు ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అని అనుకోవచ్చు అంటారు?
Madhuri, good morning Madhuri. అసలు పరిస్థితి అయితే చూసుకుంటే రెండో రోజు కూడాను అక్కడే నిరసన తెలుపుతూ ఒక రెండు బెడ్లు వారి యొక్క భోజనాలన్నీ కూడా తీసుకొచ్చి వారైతే ఎవరైతే దువ్వాడ శ్రీనివాసరావు ఇప్పుడు ప్రజెంట్ కట్టిన ఇంట్లో ఈ కారు షెడ్ లో అయితే వాళ్ళైతే రాత్రి అంతా కూడా అక్కడే నిద్రపోయి కూడా నిరసన తెలిపే పరిస్థితి అయితే అక్కడ కనబడుతుంది. వారైతే అక్కడి నుంచి కదిలేది లేదు, మేము మాకు న్యాయం జరిగేంత వరకు కూడా అని చెప్పి చెప్తున్నారు మాధురి. అయితే నిన్నను ఎవరైతే వాళ్ళిద్దరూ పరస్పర కంప్లైంట్లు చేసుకున్నారో వాటిపై సుమారు దువ్వాడ శ్రీనివాసరావు ఇచ్చిన వ్యక్తులు 8 మంది పైన, దువ్వాడ శ్రీనివాస్ పైన మొత్తం 9 మంది పైన కూడా పోలీసులు అయితే పలు సెక్షన్ లో కేసులు అయితే నమోదు చేశామని కూడా మనకి సిఐ చెప్తున్నారు. అయితే చూడాలి ఆ సెక్షన్ ప్రకారం కూడాను ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు అయితే పోలీసుల ఎదుటే భార్య కూతురు పైన దాడి చేయడానికి కూడా ప్రయత్నించారు. అది కూడా మనకి విజువల్స్ కూడా ఉన్నాయి కాబట్టి దాని కోణంలో దువ్వాడ శ్రీనివాస్ పైన ఏమైనా భారీ సెక్షన్లు వేసి ఆయనకి అరెస్ట్ చేస్తారా, లేక వీరి ఇరువురి వర్గాలకు కూడాను పోలీసులు అదుపులో తీసుకునే కార్యక్రమం అయితే ఈ రోజు ఉంటుందా అనేది కూడాను మనం చూడాలి మాదిరి. అయితే పరిస్థితి అయితే మాత్రం సర్దుమణిగేటట్టు అయితే కనిపించట్లేదు. పూర్తిగా కూడా దువ్వాడ శ్రీనివాసరావు అయితే భార్యకి నేను పూర్తిగా ప్రెస్ మీట్ లో విడాకులు ఇచ్చేస్తాను, ఆవిడతో మరి నాకు బంధం వద్దు, కూతుర్లు మాత్రం ఎప్పటికైనా సరే సక్రమంగా చూసుకుంటాను అంటున్నారు. అయితే ఆవిడ నిన్న దువ్వాడ శ్రీనివాసరావు తల్లి చాలా నీచంగా అయితే ప్రస్తుతం మాట్లాడేటప్పుడు చెప్పడం అయితే జరిగింది. ఆ కోడలైతే మందు తాగేసి కోడలు ఇలాగ ప్రవర్తించేది, 30 ఏళ్ళు నా కొడుక్కి నరకం చూపించేది అనగానే ఆవిడ మళ్ళీ కూడా దువ్వాడ ఇంటిపై దాడి అయితే కూతురు కూడా తల్లి కూడా చేయడం జరిగింది. ఆ దాడిలో అయితే దువ్వాడ శ్రీనివాస్ ని జగన్మోహన్ రెడ్డికి ఆవిడ చెప్పడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డికి నేను లెటర్ ఇస్తాను, ఆయనకి బర్తరఫ్ చేయాలి, ఎమ్మెల్సీ నుంచి కూడాను డిస్మిస్ చేయించాలి అని చెప్పి ఆవిడ తొలగించాలి, ఆ పదవి తొలగించాలి, అర్హుడు కాదు అని చెప్పి నేను మహిళా సంఘాలకు కూడాను ఈ రోజు కానీ నాకు న్యాయం జరగకపోతే మహిళా సంఘాలకి అటు ప్రభుత్వానికి కూడా నేను కంప్లైంట్ చేస్తానని కూడా ఆవిడ హెచ్చరించడం అయితే జరుగుతుంది Madhuri.
Right, thank you Girishwar.